హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజుది. అంటే మార్నింగ్ ఆ రోజు నేను ఒక ఫోర్ ఫోర్ థర్టీకి అలా లేచాను. అంటే మార్నింగే పూజ చేసేద్దాము, తర్వాత ఈరోజు కొన్ని పనులు ఉన్నాయి, ఇంక అన్నీ కంప్లీట్ అయిపోవాలంటే మార్నింగే లేయాలి కదా అనేసి. అట్లా అలానే కాకుండా పండుగ రోజులు అంటే నేను మామూలుగానే ఎర్లీ మార్నింగే లేసేస్తానండి. వీలైనంత వరకు మార్నింగే పూజ చేసేద్దామని. అందుకని మార్నింగే నిద్ర లేచేసాను. ఫస్ట్ స్నానం చేసి పూజ చేసి తర్వాత ఏమైనా పనులు ఉంటే చేద్దామని. ఇంకా ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అవ్వచ్చు, కిచెన్ అంతా క్లీన్గా పెట్టుకోవడం అవ్వచ్చు, పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకోవడము, తర్వాత దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసిన అన్నీ ముందు రోజే అంతా క్లీన్ చేశాను. అంటే ఆల్రెడీ మనకి లాస్ట్ వీకే ఉగాది అయిపోయింది కాబట్టి ఉగాదికి అంతా మొత్తం డీప్ క్లీన్ చేశాను ఇల్లు. ఇప్పుడు ఓన్లీ జస్ట్ దేవుడి రూమ్, దేవుడివి సామాన్లు అవంతా ఉంటాయి కదా, మనం దీపాలు పెట్టేటం అంతా అవంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా బాగా తుడిచేసుకొని మొత్తం అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పూజకు వచ్చేసి పువ్వులన్నీ మనకి చెట్లు వస్తాయి కదా, మందారం పూలు అవి సరిపోతాయి. ఇంక వచ్చి దేవుడి రూమ్కి ద్వారానికి వేయడానికి, ఇక్కడ ముందర మెయిన్ డోర్కి వేయడానికి, తర్వాత కృష్ణునికి అలంకరించడానికి అవి తెచ్చుకుని ఇంట్లోనే కుచ్చి పెట్టుకున్నాము. ఇంకా బయట వచ్చేసి మొత్తం అంతా నేను అంటే మేడ్ కొద్దిగా లేట్గా ఒక సిక్స్కి అలా వస్తుంది, అంత లోపలే నేను ఇల్లు అంతా క్లీన్గా చెత్తలు అవి తోసేసి బయట అంతా కూడా తోసేసి, తర్వాత ఇలా కొద్దిగా చిన్న ముగ్గది వేసేసాను. ఇంకా కింద ముందు రోజే పేడ వేసి అలుకుదామంటే వర్షం పడుతుందండి. టూ డేస్ నుంచి మాకు బాగా వర్షం పడుతుంది. ఇంకా అందుకని నైట్ కూడా పడి మనం ముగ్గులంతా వేసి కలర్స్ వేస్తే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని వద్దులేమో రేపు మార్నింగ్కి వేసుకుందాం అనేసి ఇంక ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇంటి ముందర మామూలుగా వేస్తాం కదా చిన్న ముగ్గది వేసాను. ఇంకా నా స్నానం అంతా అయ్యేసరికి మా మేడ్ కూడా వచ్చింది, తను కూడా అలికేసింది అన్నమాట. ఇంకా నేను హడావిడిలో చూడండి ముగ్గు చిన్న ముగ్గు వేద్దామని బాగా అబ్జర్వ్ అబ్జర్వ్ చేయకపోతే తెలుస్తుంది నేను ముగ్గు కొద్దిగా తప్పు పోయేసింది. ఇంకేం చేయలేము అసలు, నేను కలర్స్ కూడా వేయలేదు. ఇంకా అవన్నీ వేసుకుంటూ కూర్చుంటే నాకు పూజకు లేట్ అయిపోతుంది అనేసి ఇంకా నేను జస్ట్ ఊరికే ఆ మలికింటే ముగ్గది వేసేసి, ముందు రోజు ఏంటంటే కొంచెం మంచిగా వేసి ఉంటాను, ఇంకా అంత టైం లేదనేసి చిన్న ముగ్గు వేసేసాను. తర్వాత ఇంకా పూలు కూర్చున్నాం కదా, అంతా స్నానం చేసిన తర్వాత ఇలా ద్వారాలకు అంతా అలంకరించేసి ఫస్ట్ తులసి కోట దగ్గర ఆ కృష్ణుని దగ్గర ఇలా దీపం పెట్టేసి, తర్వాత ఇంకా దేవుడి రూమ్లో రాముల వారి విగ్రహం ఉంది కదండి నా దగ్గర, ఆ విగ్రహానికి అభిషేకం అది చేసుకుని పూజ అది చేసుకుందామని ఫస్ట్ అయితే ఇంట్లో ఏమేమి వర్క్స్ ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేసేసాను. అలానే మేము ఉగాదికి వచ్చేసి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి మొక్కుతాము. ఒకవేళ ఆ రోజు కానీ ఏదన్నా రీజన్ వల్ల ఆ రోజు పూజ చేయలేకపోతే, అంటే పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి మొక్కకపోతే ఈ రోజు చేస్తామన్నమాట. ఇంకా ఆల్రెడీ మేము ఉగాది రోజు అంత పండగ చేసేసాం, పెద్దవాళ్ళకి బట్టలు అవి పెట్టి మొక్కేసాం కాబట్టి ఈరోజు ఓన్లీ పూజ చేసుకొని తర్వాత మెయిన్ వచ్చేసి వడపప్పు పానకం పెడతాం. అందరూ అలానే చేస్తారు కదండి, మేము అంతే వడపప్పు పానకం పెట్టి ఇంకా నైవేద్యాలు వచ్చి మన ఇష్టం అన్నమాట. పాయసము, వడ, పులిహోర ఏదైనా చేయొచ్చు. ఏమి పెట్టినా పెట్టకపోయినా మెయిన్ వచ్చేసి వడపప్పు పానకం పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుంటాము. మెయిన్ వచ్చేసి ఇంక ఈరోజు మేము బెంగళూరుకి వెళ్తున్నామంటే పూజ అది చేసి మాకు టెన్కి ట్రైన్ అన్నమాట. ఇంక అందుకని నేను నైన్ లోపలే నా పూజ ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని బెంగళూరుకి వెళ్తున్నాము. ఎందుకంటే మా తమ్ముడు వచ్చాడు అనమాట.
దాదాపు వన్ ఇయర్ లాస్ట్ ఏప్రిల్కి ట్వంటీ ఫోర్ ఏప్రిల్కి వెళ్ళాడు వాడు డ్యూటీకి. అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా ఆర్మీలో వర్క్ చేస్తాడనేసి. మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ వన్ ఇయర్ తర్వాత వచ్చాడు. మధ్యలో ఒకసారి రోజా వచ్చి వెళ్ళింది, రోజా పిల్లలు వచ్చి వెళ్ళారు కానీ బట్ మా తమ్ముడు అయితే రాలేదు. వాడు టూ డేస్ అయింది బెంగళూరుకి వచ్చి. ఇంకా సరే వాడిని చూద్దాం, ఫస్ట్ మెయిన్ పండగ ఉందని నేను ఉండిపోయాను, లేదంటే నేను కూడా అప్పుడే వెళ్ళిపోయి తింటాను. పండగ రోజు మనం ఇంట్లో దీపం అది పెట్టుకుంటూ వెళ్తే నాకెందుకు మనసు ఒప్పుకోదండి. వీలైనంతవరకు మనం ఉన్నాం కదా పెట్టేసి వెళ్దామనేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకొని వెళ్దామనేసి ఆ టెన్కు మాకు ట్రైన్, ఇంకా అందుకని ఎర్లీ మార్నింగ్ లేయడం అన్నమాట. ఆ ఫోర్కి అలా లేచేసి ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఫస్ట్ నాకు టైం పట్టేదంటే పూజ దగ్గర కనీసం అంటే ఒక forty five minutes to one hour పడుతుంది. అప్పుడే నాకు ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. బుక్ చదువుకోవడం కానీ, అంటే ఆ రోజు రామరక్ష స్తోత్రము, సీతాదేవిది, హనుమాన్ చాలీసా మొత్తం మామూలు అంటే మిగతా రోజులు కూడా చదువుకుంటాను. ఇంక ఈరోజు మార్నింగే చదివేద్దాం, మళ్ళీ జర్నీ అది ఇది అన్నీ ఉంటాయి కదనేసి ఇంకా పూజ చేసుకుని ఇంకా రామాలయంకి వెళ్ళడానికి అయితే కుదరదు కానీ కనీసం ఇక్కడ ఇంటి పక్కన మనకు అమ్మవారి టెంపుల్ ఉంది కదా, అక్కడికన్నా వెళ్ళేసి వద్దాం. ఫస్ట్ అయితే ఇంట్లో ఇలా పూజ చేస్తున్నాను. ఈ రాములవారి విగ్రహం ఆల్రెడీ నేను మీతో వీడియోస్లో షేర్ చేశానండి. కరెక్ట్గా శ్రీరామనవమి రోజు మన ఇంటికి వచ్చింది. అంటే నేనేం ప్లాన్ చేయకుండా దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయిందిలేండి. ఫోర్ ఇయర్స్ కిందట నవమి రోజే, శ్రీరామనవమి రోజే నేను తీసుకొచ్చుకున్నాను ఈ విగ్రహాన్ని. అంటే తెచ్చుకోవాలి అని అనుకోకుండా వచ్చిందన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఇలా పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ అంటే ముందు రోజు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఫస్ట్ విగ్రహాన్ని కొంచెం నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అలా పంచామృతాలతో అభిషేకం చేసి తర్వాత అవన్నీ తీసేసి తర్వాత పసుపు, కుంకుమ, జవ్వాది, గంధము, పచ్చకర్పూరం అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటితో ఒక్కొక్కటితో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూజ చేసుకున్నాను. మెయిన్ మిగతా పనులు కూడా మనం ఇంకో పని చేస్తా ఆ పని అంటే వంట చేస్తా ఫోన్ మాట్లాడడము, లేదంటే వంట చేస్తే ఇల్లు క్లీన్ చేసుకోవడము, వంట చేస్తా మిగతా బట్టలు అది ఫోల్డ్ చేసుకోవడము చేయొచ్చు. కానీ బట్ పూజ మాత్రం మనం వేరే పనితో కంపేర్ చేయకూడదు, అలాగని హడావిడిగా చేయకూడదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేయకూడదని నా ఫీలింగ్ అన్నమాట. ప్రశాంతంగా అన్నీ వదిలేసి ప్రశాంతంగా చేయాలి. అలా ప్రశాంతంగా చేయాలంటే ముందు వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలంటే మనం మార్నింగే లేయాలి కదా. అది కాకుండా జర్నీ ఒకటి ఉంది కదండి. నాకు ఎప్పుడు కూడా ఇక్కడే కొంచెం లేట్ అవుతుందన్నమాట. అందుకని అసలు ఏం హడావిడి లేకుండా కరెక్ట్ టైంకి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలనుకున్నాం. మేము టెన్కి బుక్ చేసుకున్నాం ట్రైన్. ఇంకా వెళ్ళిపోవాలి, టెన్కి వెళ్ళిపోతే సరిపోతుందనేసి ఇంకా హడావిడిగా ఇంట్లో పనులన్నీ చేసి మళ్ళీ ప్రశాంతంగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అభిషేకంగా అవంతా ఇంకా నేను మా వారే కదా. మా బాబు ఒక మా తమ్ముడు వచ్చిన రోజే వెళ్ళిపోయాడు వాడు వాళ్ళ మామని చూడడానికి. వాడికి చాలా ఇదండి వాళ్ళ చైతన్య అంటే. అందుకని ఆ రోజు వాడు హాఫ్ డే కాలేజ్ చూసుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడికి బెంగళూరుకి వెళ్ళిపోయాడు. ఈరోజు ఇంకా నేను మా వారిద్దరం ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ఇంకా మేము బయలుదేరేస్తాము. ఒక టూ డేస్ ఉంటే వచ్చేస్తామన్నమాట మేము కూడా కుప్పంకి. ఇంక ఇక్కడ అభిషేకం అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కింద క్లాత్ చూస్తున్నారు కదండి, బ్లూ క్లాత్. నేను దానికి ముందు వచ్చేసి మామూలుగా ఏమంటారు ఫ్లోర్ ఉంటుంది కదా, అదే మామూలుగా పైన ఉంటుంది మాకు ఇలా దేవుడి అరుగు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో షేర్ చేశాను. అలానే పెట్టేస్తాను, పేపర్ కానీ ఇలా క్లాత్ కానీ ఏం వేసేదాన్ని కాదు. మళ్ళీ తర్వాత మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, అలా అలానే పెట్టకూడదు అక్క, ఏమన్నా క్లాత్ వేసి పెట్టాలని. అది కాకుండా ఎందుకో ఆ అమ్మాయి చెప్పిన తర్వాత వీడియోస్ ఏదో స్క్రోల్ చేస్తూ ఉంటే చాగంటి గారిది ప్రవచనాలు అందులో ఒక షార్ట్లో కూడా చెప్పారన్నమాట, అలానే పెట్టేస్తారు, అలా పెట్టినట్లు ఉండకూడదు, ఏదన్నా చిన్నది క్లాత్ కనీసం ఒక పేపరు వేసి పెట్టాలనేసి. అయ్యో అనేసి ఇంక అప్పటి నుంచి ఇవి హాఫ్ పట్టు బ్లౌజులు ఉంటాయి కదండి, ఇవి చాలా ఉన్నాయి నా దగ్గర, ఎన్ని కలర్స్ ఉన్నాయో. అంటే మా మామూలుగా మనం ఎవరిని వెళ్ళినప్పుడు పెట్టుంటారు కదా, అలానో ఎలానో చాలా కలర్సే ఉన్నాయి. దీనికి ముందర వచ్చేసి ప్యారెట్ గ్రీన్ది వేసున్నాను, ఇంక ఇప్పుడు అది తీసేసి ఇది బ్లూది వేసాను అన్నమాట. అంటే బాగా సరిపోతుంది మా దేవుడి రూమ్ది, ఏమంటారు అది షెల్ఫ్ ఎంత ఉందో అంతటికి ఫోల్డ్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. మామూలుగా డార్క్ కలర్స్ వేస్తే బాగుంటుంది కదా, ఈరోజు అయితే బ్లూ వేశాను. తర్వాత అందుకని అదే అంటే ఇంతకుముందు నేను క్లాత్ వేయలేదు, ఆ క్లాత్ స్టోరీ ఇక్కడ చెప్తున్నాను అన్నమాట. తర్వాత ఇంక ఇక్కడ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నిటితో అభిషేకం చేసుకునేసి, అభిషేకం వచ్చేసి చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. తర్వాత మా మేడ్ వాళ్ళ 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 ఇంటి దగ్గర చాలా పూలు పూస్తారు, డైలీ తెచ్చిస్తుంది నాకు, బాగా ఆహారంలాగా కట్టి తీసుకొచ్చింది. కనకాంబరాలు, గుండుమల్లెలు అంటాను, గుండుమల్లెలు కూడా ఒకటొకటి ఎంత ఉంటాయో అవంతా కట్టి ఒక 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 మూర పైన ఉంటే మొత్తం తీసుకొచ్చింది అక్క అనేసి. మొత్తం నేను రాముల వారి విగ్రహానికి అంతా అలంకరించేసి, మన చెట్లో మందారం పూలు చాలా వస్తున్నాయండి ఈ మధ్యలో దేవుడి దయ వల్ల. నాకు అసలు మిగతా బయట నుంచి తెచ్చి మనకి ఇంకా దొరకపోతే పెడతాం కానీ ఇలా దొరికితే ఫ్రెష్ పూలు అప్పటికప్పుడు పెట్టడం చాలా బాగుంటుంది కదా. అది కాకుండా నాకు పూజలు ఇలా మందారం పూలు, గన్నేరు పూలు అవి కన్నా వాడడం అంటే చాలా ఇష్టము. సో ఇంకా మొత్తం అన్నీ తెల్ల మందారాలు, ముద్ద మందారాలు, ఒంటి రేకు మందారం అంటాం కదా, అవన్నీ మొత్తం అన్నీ కోసుకొచ్చేసి మొత్తం అన్ని ఇలా అలంకరించేసి రాములవారి విగ్రహానికి మాత్రం ఇలా మల్లెపూలతో అలంకరించేసి పూజ వచ్చేసి కంప్లీట్ చేశాను. పూజ అయిపోయిన తర్వాత వడపప్పు పానకం ముందే చేసుకున్నానండి. అంటే పూజ కూర్చుకో కూర్చోవడానికి ముందరే అన్ని ప్రసాదాలు, అది అన్ని ప్రసాదాలు అంటే ఏం లేదులేండి, అంటే ఊరికి వెళ్ళే పని లేకపోతేనే పాయసము, వడ, పులిహోర ఏదైనా చేసింటాను. బట్ ఇంకా టెన్ కే ట్రైన్ కాబట్టి ఇంకా అసలు అవి ఏం పెట్టుకోలేదు. ఓన్లీ వడపప్పు పానకం మాత్రం పెట్టుకొని పూజకి ఏమేమి కావాలో అన్ని దగ్గర పెట్టుకొని పూజలో కూర్చొని మళ్ళీ పూజ కంప్లీట్ అయ్యేంత వరకు వీలైనంత వరకు లేకుండా, కొన్ని మర్చిపోతే చెప్పలేం కానీ వీలైనంత వరకు ఏం మర్చిపోకుండా ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ చేసుకొని అలా లేసానన్నమాట. ఆ రోజు నవమి రోజు చాలా బాగా చేసుకున్నాను. మార్నింగ్ ఒక సెవెన్ లోపల నా పూజ అంతా అయిపోయింది. ఇంట్లో పూజ అయిపోగానే ఇంటి పక్కన అమ్మవారి టెంపుల్ ఉంది కదా, మామూలుగా అంటే రామాలయంకి వెళ్ళాలి, బట్ ఇంకా ఆ రోజు అవుతుందో అవ్వదనేసి ఇంటి పక్కన అమ్మవారిది టెంపుల్ ఉంది కానీ జాతర ఆల్రెడీ నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా మీతో షార్ట్ రూపంలో నేను షేర్ చేశాను. జాతర కంప్లీట్ అయింది చూడండి, మొత్తం ఇంకా అమ్మవారిదంతా అలానే అలానే ఉందన్నమాట. ఉత్సవ విగ్రహాలు అవంతా అలానే ఉన్నాయి. ఇంకా అవంతా కూడా సర్దుతూ ఉన్నారు గుళ్ళో. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంకా అక్కడ దీపం పెట్టుకొని ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఆ రోజు ఇంకా టెన్కి ట్రైన్ అనేసి నేను మళ్ళీ ఇంకా వెహికల్ ఎందుకులే, ఇంకా అది పార్కింగ్లో పెట్టాలి, స్కూటీ అలా తీసుకెళ్తే అనేసి ఆటో అబ్బాయికి, మామూలుగా మేము వెళ్ళి ఆటో అబ్బాయికి కాల్ చేశాను. ఆ అబ్బాయిని ఒక నైన్ ఫార్టీకి అలా రమ్మంటే ఆ అబ్బాయి nine thirty five nine forty అయిపోతుంది, అప్పటికి రాలేదన్నమాట. కాల్ చేస్తే నేను వస్తాను అక్క ఇంకో టెన్ మినిట్స్లో అన్నాడు. ఆ ట్రైన్ చూస్తే ఇంకా అసలు ఇంకో టెన్ మినిట్స్లో రీచ్ అవుతుందని చూపిస్తుంది మొబైల్లో. ఇంక ఇలా అవ్వదనేసి వెంటనే స్కూటీ తీసుకొని నేను మా వారు వచ్చేసామన్నమాట స్టేషన్కి.
ఎంత బాగా ప్లాన్ చేసినా కూడా ఎందుకో నా జాతకమే అంతేమో, ప్రయాణంలో చాలా ఎప్పుడు ఇలానే జరుగుతుంది, ఎప్పుడు ఇలానే జరుగుతుంది. ఇంకా లాస్ట్ మేము వచ్చాము ట్రైన్ స్టేషన్లోకి, మేము ట్రా మేము రైల్వే స్టేషన్లోకి వచ్చాము. ఇంకా అసలు రైలు వస్తుంది అన్నమాట, ట్రైన్ వస్తుంది. నాకు ఒకటే అక్షింతలు అనమాట మా వారితో, ఎప్పుడు ఇలానే ఉంటుందనేసి. అందుకే నా మొహం చూడండి అలా ఉందన్నమాట. అంత మార్నింగ్ లేసి అంత ప్లాన్డ్గా చేస్తే కూడా ఇలానే అయిపోతుంది. నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ దేవుడి దయవల్ల ట్రైన్ మిస్ అవ్వకుండా దొరికింది చూడండి, అది చాలు అమ్మయ్య అనుకున్నాను. తర్వాత ఇంకా బెంగళూరు నుంచి బెంగళూరుకి వచ్చేసాము. ఇంకా వాళ్ళని ఎవరిని రావద్దని మేమే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. అంటే రోజా వాళ్ళు ఒక చైతన్య కన్నా ఒక వన్ వీక్ ముందర వచ్చారు బెంగళూరుకి. చైతన్య ఒక ఒక టూ డేస్ ముందర వచ్చాడు శ్రీరామనవమి కన్నా ఒక టూ డేస్ ముందర. ఇంక అందరినీ చూస్తున్నాం కదా, పిల్లల్ని, చైతన్యను చైతన్యం చూసి వన్ ఇయర్ అయిపోయింది. సూపర్ ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము బెంగళూరుకి రీచ్ అయిపోయాము. అంటే ఇంట్లో అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని దేవుడి దయవల్ల నేను అనుకున్నట్లు ఇంట్లో పూజ చేసి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడ వచ్చేసామన్నమాట. సో అదండి శ్రీరామనవమి రోజు మా పూజ, మా ప్రయాణం అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ మేము ఇంటి దగ్గరికి వచ్చేసాము. అంటే ఆ రోజు శ్రీరామనవమి రోజు కదండి, మొత్తం దారంతా ఎక్కడ చూసినా కూడా ఆ ట్రైన్లో కూడా అంత ఏ చిన్న గుడి దగ్గర కూడా పానకం వడపప్పు పంచితే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా రామనామంతో మంచిగా ఉందన్నమాట. బెంగళూరులో కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి కదా, ఎక్కడ చూసినా కూడా ఇలా మరీ నిలిపి మరీ ఇస్తున్నారు. పానకం కానీ వడపప్పు కానీ మజ్జిగ కానీ అలా అన్నీ ఇస్తున్నారన్నమాట. మేము కూడా ప్రసాదాలు అన్నీ బాగా తీసుకున్నాము. గర్జున్ డిషాన్ వచ్చేసారు, క్యాబ్ రాకనే వచ్చేసారు అన్నమాట బిడ్డ. ఇంకా నెక్స్ట్ దీని కంటిన్యూషన్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.